పెన్షన్ల పంపిణీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ జరుగుతుంది. కాకపోతే ఈరోజు కొంతమందికే పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ntr bharosa పెన్షన్ల పంపిణీ ఒకరోజు ముందుగానే, అంటే ఈ రోజు ఉదయం నుంచే, ఈ నెల 31 నుంచే, అంటే ఉదయం నుంచే పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. అయితే ముఖ్యంగా సో సర్పంచ్ ఇంటింటికి అయితే వెళ్ళి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ అదొక ట్విస్ట్ అనమాట. సైకిల్ తొక్కుతూ ఓ చేత్తో మైక్ పట్టుకొని పింఛన్లు తీసుకునే వారంతా కూడా ఇళ్ల వద్దే ఉండాలని అంటూ చెప్పుకుంటూ గ్రామంలో తిరుగుతూ ఉన్నారు. దండోరా వేసేందుకు ఎవరు ముందుకు రావడం లేదని, ఆటో పెట్టి ప్రచారం చేయాలంటే గత వైకాపా ప్రభుత్వం పంచాయతీ ఖాతాను ఖాళీ చేసిందని, సర్పంచ్ గెలిపించినందుకు తమను చేయాలనే అంటే మంచి చేయాలనే ఉద్దేశంతో నేను ఎలా తిరుగుతున్నానని చెప్తున్నారు. సో ఈరోజు మనకు పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగాన. సో ముందు రోజుగానే ఇచ్చేయడం అయితే జరుగుతుందన్నమాట పెన్షన్ల పంపిణీ అన్నీ కూడా. సో ఈరోజు కొంతమందికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ తర్వాత మనకి 2వ తారీఖున అయితే మిగిలిన అందరికి కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఈరోజు ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది. సో ఇంటి దగ్గర అయితే ఉండండి. సో భారీ వర్షాలు వచ్చినప్పటికీ కూడా వారు ఇక్కడ ఉద్యోగులు అయితే మీ ఇంటికి అయితే వచ్చి పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.